మంత్రి పొంగులేటి శ్రీనివాస్‌రెడ్డి నివాసంలో ఉదయం 5 గంటల నుంచి ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. పొంగులేటి వ్యాపార సంస్థలే టార్గెట్ గా సోదాలు చేపట్టారు. ఆయన అనుచరుల ఇళ్లలోనూ సోదాలు చేస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక అధికారులు 16 బృందాలుగా విడిపోయి ఏకకాలంలో సోదాలు చేస్తున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్‌రెడ్డి ఇంటి ముందు సిఆర్పీఎఫ్ బలగాలు మోహరించాయి. Himayat Sagar farm house, Jubilee Hills లలో ఈడీ సోదాలు నిర్వహిస్తున్నారు. ఎన్నికల సమయంలోనూ పొంగులేటి ఇంట్లో ఈడీ సోదాలు నిర్వహించింది. మంత్రి పొంగులేటి శ్రీనివాస్‌రెడ్డి నివాసంలో ఉదయం 5 గంటల నుంచి ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. పొంగులేటి వ్యాపార సంస్థలే టార్గెట్ గా సోదాలు చేపట్టారు. ఆయన అనుచరుల ఇళ్లలోనూ సోదాలు చేస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక అధికారులు 16 బృందాలుగా విడిపోయి ఏకకాలంలో సోదాలు చేస్తున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాస్‌రెడ్డి ఇంటి ముందు సిఆర్పీఎఫ్ బలగాలు మోహరించాయి. Himayat Sagar farm house, Jubilee Hills లలో ఈడీ సోదాలు నిర్వహిస్తోంది. ఎన్నికల సమయంలోనూ పొంగులేటి ఇంట్లో ఈడీ సోదాలు నిర్వహించింది. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి అమరేందర్ రెడ్డి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. అమర్,
శ్వేత, హైదరాబాద్ లోని పొంగులేటి శ్రీనివాస్‌రెడ్డి ఇండ్లతో పాటు ఇటు అనుచరులు, వ్యాపారుల కార్యాలయానికి సంబంధించి ప్రస్తుతం ఈడీ సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. తెల్లవారుజామున ఉదయం 4 గంటల నుంచే ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక బృందం మొత్తం 16 బృందాలుగా విడిపోయి ఏకకాలంలో 16 చోట్లలో ప్రస్తుతం అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. ఇప్పటి వరకు 5 గంటలు గడిచింది, 6 గంటలు గడిచింది. 6 గంటల నుంచి కూడా ఇంకా ఈడీ సోదాలు అనేవి కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే 16 చోట్ల ఏకకాలంలో ఆకస్మిక సోదాలు నిర్వహించడంతో ఒక్కసారిగా పొంగులేటి అనుచరులంతా కూడా అప్రమత్తమయ్యారు. ఒక్కసారిగా ప్రస్తుతం పొంగులేటి శ్రీనివాస్‌రెడ్డి వ్యాపారుల పైన ఈడీ దృష్టి సారించిందని చెప్పుకోవచ్చు. జూబ్లీహిల్స్ పొంగులేటి ఇంటి వద్ద సిఆర్పిఎఫ్ బలగాల నుంచి కూడా ప్రస్తుతం సోదాలు అయితే ఈడీ అధికారులు నిర్వహిస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన అధికారులు హైదరాబాద్ సంబంధించిన ఈడీ అధికారులకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా సడన్ గా రైడ్ చేయడం ఒక్కసారిగా విస్మయానికి గురి చేసిందని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఢిల్లీ నుంచి వచ్చిన ప్రత్యేక ఈడీ బృందం ప్రస్తుతం ఇంకా తనిఖీలు అయితే కొనసాగిస్తుందని చెప్పుకోవచ్చు. జూబ్లీ హిల్స్ తో పాటు ఇటు హిమాయత్ సాగర్, ఇటు హైదరాబాద్ శివార్ ప్రాంతాల్లో ప్రస్తుతం ఈడీ సోదాలు అయితే నిర్వహిస్తుందని చెప్పుకోవచ్చు. గత ఎన్నికల సమయంలో నవంబర్ నెలలో కూడా పొంగులేటి ఇంటిపై ఈడీ అధికారులు దాడులు చేసిన విషయం మనకు తెలిసిందే. అయితే గతంలో ఈడీ రైడ్స్ కి సంబంధించి కూడా పొంగులేటి ముందే ఊహించి చెప్పారు. ప్రస్తుతానికైతే జరుగుతున్న ఈడీ రైడ్స్ పై ఇంకా పొంగులేటి శ్రీనివాస్‌రెడ్డి స్పందించలేదు. ప్రస్తుతానికైతే హిమాయత్ సాగర్, అతనికి సంబంధించిన farm house, Jubilee Hills, Hitech City, Hyderabad శివారు ప్రాంతాల్లో అయితే ప్రస్తుతం ఇంకా సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. అతనికి సంబంధించిన వ్యాపారాలు ఏవైతే ఉంటాయో మైనింగ్ సంబంధించి కావచ్చు, ఏదైతే కన్స్ట్రక్షన్ సంబంధించి ప్రస్తుతం అన్నిటిపై ప్రస్తుతం ఈడీ అధికారులు వివరాలు అయితే సేకరిస్తున్నారు. కీలకమైన పత్రాలను కూడా ప్రస్తుతం స్వాధీనం చేసుకున్నట్లు తెలుస్తుంది. ఈ సాయంత్రం వరకు కూడా ఇంకా ఈడీ సోదాలు కొనసాగే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రస్తుతం గతంలో కాంగ్రెస్ కంటెస్ట్ చేసినప్పుడు కూడా నామినేషన్ సమయంలోనే ఈడీ అధికారులు సోదాలు నిర్వహించడం, అప్పుడు కొంత సందిగ్ధత నెలకొన్న సమయంలో ప్రస్తుతానికి ఈడీ అధికారులు ఇతను మంత్రిగా, తెలంగాణ మంత్రిగా ఉన్నాడు. మంత్రిగా ఉన్న సమయంలో కూడా సోదాలు నిర్వహిస్తుండడంతో ప్రస్తుతం బీజేపీ వల్లే ఈడీ దాడులు కొనసాగుతున్నాయి, బీజేపీ చెప్పడం వల్ల జరుగుతున్నాయి, కుట్రపూరితంగా జరుగుతున్నాయి అంటూ కూడా ఇటు కాంగ్రెస్ శ్రేణులు అయితే అంటున్నారు. ప్రస్తుతానికి అయితే ఇంకా రైడ్స్ అయితే కొనసాగుతున్నాయి. సాయంత్రం 6 గంటల వరకు కొనసాగే అవకాశం అయితే కనబడుతుంది. కీలక పత్రాలను స్వాధీనం చేసుకున్నాక ఇంకా ఏదైతే వివరాలకు సంబంధించి వారి దగ్గర నుంచి ఆస్తికి సంబంధించిన హెచ్చుతగ్గులు గుర్తించడంతో పాటు ఏమైనా ఇంకా వివరాలు కావాలంటే కూడా ఇంకా రైడ్స్ రేపు ఎల్లుండి కూడా కొనసాగించే అవకాశాలు అయితే కనబడుతున్నాయి. ప్రస్తుతానికైతే మొత్తం 6 ప్రాంతాల్లో 16 చోట్ల ప్రస్తుతం ఈడీ అధికారులు అయితే సోదాలు అయితే నిర్వహిస్తున్నారు.
Right Amar, thank you.